M news కి స్వాగతం. ఏపీ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ను చంపేసి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై నీళ్లు చల్లేసి అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు చేసుకుంటున్న ముఖ్యమంత్రి జగన్ మొండి వైఖరికి నిరసనగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో జిల్లా టీడీపీ కార్యాలయంలో నిరుద్యోగ దగా దినోత్సవం పేరుతో జాబ్ క్యాలెండర్ చిత్రపటానికి రాష్ట్రంలో ఉద్యోగాలు లేక గడిచిన నాలుగేళ్లలో ఆత్మహత్యలు చేసుకుంటున్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగ యువత పేరుతో రాసి ఉన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అసువులు బాసిన నిరుద్యోగులకు రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ అంజలి ఘటించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం ఇస్తామన్న జాబులు ఖాళీ పోస్టులు భర్తీ చేయకపోవటం వల్ల గడిచిన నాలుగేళ్లలో రాష్ట్రంలో తీవ్ర ఆవేదనతో ఆత్మహత్యలు చేసుకున్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలేనని, వారి కుటుంబాలను తక్షణమే ఆదుకొని అండగా నిలవాలన్నారు. మోసపూరిత హామీలతో రాష్ట్ర యువతను మోసం చేసి ఈ రోజు ముఖ్యమంత్రి చేసుకుంటున్నది జన్మదిన వేడుకలు కాదని నిరుద్యోగ దగా దినోత్సవమని దుయ్యబట్టారు. రాష్ట్రంలో ఖాళీ పోస్టులు యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే గ్రూప్ వన్ టూ అభ్యర్థుల వయో పరిమితిని నలభై రెండు నుంచి నలభై నాలుగు సంవత్సరాలకు పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, జిల్లా టీడీపీ కార్యాలయ కార్యదర్శి కంచర్ల శ్రీనివాసరావు, కార్పొరేటర్ నూకవరపు బాలాజీ, జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు గొళ్ల ప్రభాకర్, అధికార ప్రతినిధి దామచర్ల శ్రీనివాసరావు, గుత్తికొండ కిరణ్ యాదవ్, షేక్ షుకూర్, మన్నెం శ్రీనివాసరావు, ఈదర త్రినాథ్, పఠాన్ అథావుల్లా ఖాన్, చిక్కాల శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంగరంగ వైభవంగా తానేదో సాధించినట్లు, ఈ నాలుగున్నరేళ్ల కాలంలో తాను పెద్ద పెద్ద ఘనతలు సాధించినట్టు భారీగా కటౌట్లు, ఫ్లెక్సీలతో జన్మదిన వేడుకలు చేసుకుంటా ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు మా గుంటూరు జిల్లాలో కూడా వివిధ చోట్ల ఫ్లెక్సీలు, బ్యానర్లు పెట్టారు. దాంతోపాటు ప్రతిపక్ష నాయకులు కించపరుస్తూ కూడా అందులో బ్యానర్లు పెట్టిన పరిస్థితి ఇప్పుడే తెలిసింది మాకు. మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగనన్న జన్మదినోత్సవం చేసుకుంటా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం ఏపీ నిరుద్యోగుల పక్షాన, ఈరోజు ముఖ్యమంత్రి జగన్ జన్మదినోత్సవం కాదు, ఏపీలో నిరుద్యోగ దనా దగా దినోత్సవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో అబద్ధపు హామీలతో జాబ్ క్యాలెండర్లు, మెగా డిఎస్సీలు, మెడలు వంచి తెస్తాను ప్రత్యేక హోదాలు, వివిధ హామీలతో ఉద్యోగాలు విఫలమంటూ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి గారు అధికారం పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు ఒకే ఒక ఫేక్ డూపు జాబు లేని జాబ్ క్యాలెండర్ వదిలి పదివేల నూట నలభై మూడు పోస్టులతో, దానికి కూడా ఈ మధ్య రెండు సంవత్సరాల క్రితం జాబ్ క్యాలెండర్ ఈ మధ్య నోటిఫికేషన్ భర్తీ చేశారు. అలాగే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి పబ్లిసిటీ కోసం పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో, వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఈరోజు గ్రూప్ వన్ గ్రూప్ టూ పేరుతో హుటాహుటిన అమలు కాని నోటిఫికేషన్లు మళ్లీ జారీ చేశారు.
మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు ఇవ్వకపోవటం వల్ల, జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సీలు ఇవ్వకపోవటం వల్ల పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక డిప్రెషన్ గురై ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాలా? ఇవన్నీ ముమ్మాటికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తా ఉన్నాం. అలాగే జాబ్ క్యాలెండర్కి ఈరోజు మేము నివాళులు అర్పిస్తా ఉన్నాం. జాబ్ క్యాలెండర్ని చంపేశారు, సమాధి కట్టేశారు, పాతి పెట్టేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల ఆశలపైన నీళ్లు చల్లేశారు. అందుకే ఈరోజు పదమూడు వందల నలభై ఐదు మంది గడిచిన నాలుగేళ్లలో, ఈ ఆరు నెలల లెక్క ఇంకా రాలేదు, నాలుగేళ్లలో ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఆ ఆత్మహత్యలను ప్రభుత్వ హత్యలుగానే భావించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. ఈరోజు మీ జన్మదినోత్సవం సందర్భంగానే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ వల్ల చనిపోయిన ఆ కుటుంబాలను ఆదుకోండి. ఆ యొక్క కుటుంబాలకు ఆ బాసరగా నిలవండి, వాళ్ళకు అండగా నిలవండి, వాళ్ళకు కనీసం ధైర్యాన్ని కల్పించండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మంది వయోపరిమితి కోల్పోయారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలా? కనీసం రెండు సంవత్సరాలు పెంచండి, లేకపోతే ఇంకా ఆత్మహత్యలు పెరిగిపోయే అవకాశం ఉంది. నిరాశ నిస్పృహలు లోనై మీరు చేసిన తప్పు వల్ల వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి వీటన్నింటినీ పరిగణలో తీసుకొని ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ జన్మదినోత్సవం సందర్భంగానే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలా. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ దగా దినోత్సవంగా తెలుగు యువత ఈ ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. అలాగే గుంటూరు హిందూ కాలేజ్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని, మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువనేత నారా లోకేష్ గారిని కించపరుస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కార్టూన్లు పెట్టుకున్నాడు. మేము చెప్తున్నాం, పోలీస్ యంత్రాంగానికి కానివ్వండి, వైకాపా నాయకులు ఎవరైతే పెట్టారో మా దగ్గర ఉన్నాయి కార్టూన్లు. భూ బకాసురుడని, అప్పుల కుంభకోణంలో నిండిన వాడని రకరకాలుగా పెద్ద ఎత్తున మా దగ్గర ఉంటే కార్టూన్లు. మేము పక్కనే మూడు ఫ్లెక్సీలు ఉంటే మేము పక్కన కొట్టేస్తాం పోటాపోటీగా, లేదంటారా దాన్ని తొలగించండి. ఇంత అన్యాయంగా అవమానకరంగా మా పార్టీ అధినేతని, మా పార్టీతో పొత్తులో నడుస్తున్న జనసేన పార్టీ అధినేతని ఈ విధంగా మా యువనేత నారా లోకేష్ గారిని కించపరిస్తే తెలుగు యువత కానీ తెలుగుదేశం పార్టీ కానీ చూస్తా ఊరుకునే సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.